హాయ్, హలో, నమస్తే. Welcome back to Sowji Jayaram Vlogs. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఒక మంచి బ్యూటిఫుల్ వీడియో అండి. జీన్స్ టాప్ ఎలా స్టిచ్ చేసుకోవాలి, కటింగు, స్టిచ్చింగు ఫుల్ వీడియో మీకు చూపిస్తానండి. చాలా సింపుల్గా, చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా కుదిరిందండి. నేను వేసుకొని మీకు చూపిస్తున్నాను, చూడొచ్చు. సో ఇలాంటి టాప్ స్టిచ్చింగ్ చేయడం ప్లస్ వేసుకోవడం నేను ఫస్ట్ టైం అనమాట. చూసారా, నెక్ కూడా మనకి రెడీమేడ్ టాప్కి ఎలా వచ్చిందో అలాగే పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. చాలా ఎక్సలెంట్గా కుదిరిందండి. కటింగ్ కూడా చూపిస్తాను మీకు చాలా సింపుల్గా. ఇంకొకటి, జీన్స్ టాప్ వేసుకోవడం అలవాటు లేని వాళ్ళు కూడా ఇలాంటివి వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి అంటే ట్రెడిషనల్గా ఉంటుంది, ప్లస్ ఏమన్నా వెస్ట్రన్ వేసుకున్న ఫీలింగ్ కూడా ఉంటుందన్నమాట. సమ్మర్లో చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. సో మీకు కటింగ్ చూపిస్తానండి, తర్వాత స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా అయితే మనం తీసుకున్న క్లాత్ అండి, నాకైతే ఇది 1 మీటర్కి తక్కువే ఉందండి. అంటే నా బాడీ, నా హైట్కి తగ్గట్టుగా నాకు ఇది సరిపోయిందనమాట. కొంచెం హైట్ పర్సన్స్ అయితే ఇంకొంచెం ఎక్కువ తీసుకోవాలి. ఆ తర్వాత మీ దగ్గర మెజర్మెంట్ టాప్ ఉంటే పెట్టుకొని కట్ చేసుకోవచ్చు, లేదు అంటే మన బాడీ మెజర్మెంట్స్ తీసుకోవాలండి. కింద మనకి లెంత్ అనేది ఎంత కావాలో దాన్ని బట్టి చూసుకోవాలి. నేను చూసారు కదా 6 తీసుకున్నాను అనమాట. సో ఫస్ట్ నడుము, మనం నడుము తీసుకోవాలన్నమాట. నడుము దగ్గర మనకి ఎంత సైజ్ అయితే ఉందో అది మనం మెజర్మెంట్ తీసుకొని దాన్ని బట్టి మనం ఫస్ట్ అక్కడ ఒక డాట్ పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టార్టింగ్ షోల్డర్ అండి. షోల్డర్ మనకి ఫుల్ షోల్డర్ తీసుకొని దాంట్లో హాఫ్ అయితే పెట్టుకోవాలి. దాని తర్వాత మనం నెక్ పెట్టుకోవాలన్న ఆర్మ్ రౌండ్ పెట్టుకోవాలి. ఆర్మ్ రౌండ్ ఏంటి మనకి, నాకైతే 5.5 వస్తుంది యాక్చువల్గా బ్లౌజ్కి అయితే. 6కి అయితే మనం 7 వరకు పెట్టుకోవాలని, 6 అలా పెట్టుకోవాలన్నమాట. సో చూసారు కదా, అలా పెట్టుకొని మనం ఆర్మ్ రౌండ్ గీసుకున్న తర్వాత షోల్డర్ చూసారు కదా 6 పెట్టుకున్నాను. అంటే 12 అలా వచ్చిందనుకో మనకి 13 వస్తుంది కొంతమందికి, అప్పుడు దాంట్లో హాఫ్ అయితే మనం పెట్టుకోవాలన్నమాట షోల్డరు. చూసారు కదా, ఆ తర్వాత ఆర్మ్ రౌండ్ దగ్గర నుంచి చక్కగా మనం కట్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇంకొకటి ఆర్మ్ రౌండ్ దగ్గర నుంచి మనం ఏంటంటే కట్స్కి ఎక్కడి వరకు అయితే కట్స్ మనం పెట్టుకోవాలనుకుంటున్నామో అది ఒక 2 ఇంచెస్ వదిలేసి, ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచెస్ వదిలేసి మనమైతే కట్ చేసుకోవాలండి. ఇది మనం జీన్స్ కోసం యూజ్ చేస్తున్నాం కాబట్టి ఈ టాప్ని కట్స్ అనేవి పైకి పెట్టుకోవాలి బాగా, అప్పుడే మనకి బాగుంటుంది. అదే లెగ్గిన్ మీదకి, నార్మల్ ప్యాంట్స్ మీదకైతే మనకి కొంచెం నడుము కనిపించేలా ఉంటుంది కాబట్టి కొంచెం కిందకి పెట్టుకుంటాం అనమాట. మామూలుగా ట్రెడిషనల్గా అయితే ఇది మనం వెస్టర్న్గా జీన్స్ మీద వేసుకుంటున్నాం కాబట్టి కొంచెం పాకెట్స్ కనిపించేలాగా కట్స్ అనేవి పైకి పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి ఆ టాప్ అనేది చూడడానికి చాలా లుక్ అనేది పర్ఫెక్ట్గా బాగుంటుందన్నమాట. చూసారు కదా, చాలా సింపుల్ అండి అది డ్రాయింగ్ కానీ కటింగ్ కానీ. ఆ తర్వాత హ్యాండ్స్, నేను షార్ట్ హ్యాండ్స్ పెట్టుకుంటున్నానండి, బాగుంటుంది కాబట్టి. ఇంకోటి నాకు ఉన్న క్లాత్లో నాకు హ్యాండ్స్ కూడా అవే వచ్చాయి, ఎక్కువ సరిపోలేదన్నమాట. మీ హ్యాండ్ లెంత్ ఎంత ఉందో అంత మనం డ్రాయింగ్ చేసేసుకొని కట్ చేసుకోవచ్చు. ఫస్ట్ హ్యాండ్ పొడవు చూసుకోవాలి, ఆ తర్వాత వెడల్పు చూసుకోవాలండి. నెక్స్ట్ దాన్ని డ్రాయింగ్ చేసేసుకోవాలి మొత్తం. మీకు అది ఇంకా పర్ఫెక్ట్గా కావాలంటే హ్యాండ్ డ్రాయింగ్ కానీ నేను సపరేట్గా మీకు కామెంట్లో అడగండి, నేను వీడియో అనేది మీకు సపరేట్గా డ్రాయింగ్ చేసి దాని గురించి వివరంగా పెడతాను, ఎవరైనా తెలియని వాళ్ళ కోసం అయితే. చూసారు కదా, నెక్స్ట్ అయితే మనం కట్ చేసుకున్నాం చూసారు కదా, దాన్ని జాయిన్ చేసుకోవాలి లైనింగ్. ఇప్పుడు మనం ఇందాక ఒరిజినల్ కట్ చేసాం కదండి, ఫస్ట్ యాక్చువల్గా లైనింగ్ కట్ చేయాలి, కానీ మీకు చూపించడం కోసం ఒరిజినల్ అయితే పర్ఫెక్ట్గా అర్థమవుతుందని చెప్పేసి నేను ఫస్ట్ ఒరిజినల్ కట్ చేశాను. ఇంకా దాన్ని పెట్టి యాజ్ టీజ్గా లైనింగ్ కూడా కట్ చేసుకుంటాం, కాటన్ లైనింగ్. దాన్ని ఫస్ట్ నీట్గా కొంచెం సేపు నానబెట్టి ఆరబెట్టుకోవడం వల్ల మనకి నీట్గా వస్తుందండి. ఐరన్ చేసి కుట్టుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది, ఎక్కడ ముడత రాదు. చూసారు కదా, ఇలా మనం ఎక్కడి వరకు అయితే కట్స్ పెట్టాం కదా డాటు, అక్కడ వరకు మనం ఫస్ట్ జాయిన్ చేసుకోవాలి లైనింగ్ ఒరిజినల్ పార్ట్ రెండు కలిసి. చూసారు కదా, ఆ తర్వాత నేను ఏ నెక్ అయితే పెట్టుకోవాలనుకుంటున్నానో ఆ నెక్ అయితే పేపర్ స్టిఫ్ ఉంటుంది కదండి, కాటన్ వాటికి డైరెక్ట్గా కూడా పెట్టొచ్చు, కానీ ఇవి మనం డైలీ వేసుకుంటుంటాం కాబట్టి ఇలా పేపర్ స్టిఫ్ మీద ముందుగా కట్ చేసి వేసుకోవడం వల్ల ఏంటంటే నెక్ చాలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది స్టిచ్చింగ్ కూడా. ఇది యాక్చువల్గా ఏంటంటే మనం ఒరిజినల్ మీద పెట్టిన తర్వాతే మధ్యలో క్లాత్ కట్ చేయాలి. నా పక్కన కూర్చున్న బామ్మగారు ఉన్నారు కదా, ఆవిడ నన్ను మాటల్లో పెట్టి కన్ఫ్యూజ్ చేసేసింది ఏదో అడుగుతూ. నేను మామూలుగా కట్ చేసేసాను అనమాట. అయినా పర్వాలేదండి, వచ్చిన వాళ్ళకి మ్యాక్సిమం తెలుస్తుంది, కట్ చేసినా పర్లేదు. మనం తర్వాత మళ్ళీ ఆ నెక్ని ఇలా పెట్టేసుకొని కుట్టుకోవచ్చు నీట్గా. అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి, తెలియని వాళ్ళకైతే కన్ఫ్యూజ్ అవుతారు, కానీ మ్యాక్సిమం వచ్చిన వాళ్ళు టైలరింగ్ గురించి తెలిసిన వాళ్ళకైతే మేబీ అంత టెన్షన్ ఏం పడరనమాట, ఇలాంటివి పెద్ద విషయం కాదు. సో నేను ఇంకా అలా కట్ చేసినా కానీ తర్వాత అయితే నెక్ని పెట్టుకొని ఇలా నిదానంగా నీట్గా అయితే కుట్టుకున్నాను. ఆ తర్వాత మనం దాని మిడిల్లో ఉన్న ఒరిజినల్ క్లాత్ ఉంది కదా, దాన్ని కట్ చేసుకోవాలన్నమాట. తర్వాత కచ్చాలు పెట్టుకొని సిజర్ తోటి ఉల్టా తిప్పేసి నీట్గా దానిపైన మళ్ళీ వన్ లైన్ స్టిచ్చింగ్ చేసుకుంటూ వస్తే మనకి నెక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలాంటి యూనెక్ తీసుకోవడం వల్ల ఏంటంటే మనకి, మీకు ఇలా నెక్స్ డిజైన్ కావాలన్నా కామెంట్ చేయండి అండి. నేను విడిగా నెక్స్ ఎలా కట్ చేసుకోవాలో పేపర్ స్టిఫ్ మీద అనేది నేను ఓన్లీ నెక్స్ కట్ చేయడం కానీ నెక్స్ కుట్టడం కానీ అది కూడా నేను ఒక వీడియో అయితే అప్లోడ్ చేపిస్తాను. నాకు రాకపోయినా నేను మా మేడం దగ్గర నేర్చుకొని మీకు చూపిస్తాను. ఇంకా ఇంకా పెద్ద పెద్ద మోడల్స్ అయితే మేడం చేత కుట్టించి మేడం చేత కట్ చేయించి అయినా మీకు నేను చూపిస్తాను. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది. నేను కూడా రీసెంట్గానే జాయిన్ అయ్యానండి ఫ్యాషన్ డిజైనింగ్ కోర్సు. నిదానంగా ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను అనమాట. చూసారు కదా చాలా చక్కగా వచ్చింది. ఇంకా అలా ఎందుకు చూపిస్తున్నానంటే మీకు నెక్ కానీ ఒకవేళ మనకి బ్రాడ్ అయిందనుకో కిందకే వచ్చేస్తే అప్పుడు మనం కావాలంటే అక్కడ ఒక బటన్ కానీ హుక్ కానీ ఏదైనా పెట్టుకోవచ్చు. కానీ నేను నెక్ సైజ్ ముందే చూసి కట్ చేసుకున్నాను కాబట్టి ఫ్రంట్ నెక్ మ్యాక్సిమం 7 పెట్టుకుంటే సరిపోతుందండి. ఇంకా బ్రాడ్ కావాలంటే 8, అంతకంటే ఎక్కువ పెట్టుకుంటే మనకి కిందకి అయిపోతుంది. సో నాకు సరిపోయింది. మీరు చూసారు కదా స్టార్టింగ్ నేను వేసుకున్నప్పుడు కూడా. సో ఇంకా బటన్ ఏం పెట్టుకోవాల్సిన అవసరం లేదు, మనకి పర్ఫెక్ట్గా రెడీమేడ్ టాప్ ఎలా వచ్చిందో అలాగే వచ్చిందండి, ఎక్సలెంట్గా వచ్చింది.
నెక్ కూడా పర్ఫెక్ట్గా కుదిరిందనమాట. బ్యాక్ ఎందుకు నేను రౌండ్ నెక్ పైకి పెట్టుకున్నానంటే ఇది మనం ఎక్కువ నేను సమ్మర్లో యూస్ చేస్తానండి. కాటన్ కాబట్టి చాలా కంఫర్ట్గా ఉంటుంది. జగ్గింగ్స్ మీద కానీ జీన్స్ మీద కానీ చాలా బాగుంటుంది అనమాట. అందుకని చెప్పి నేను రౌండ్ నెక్ పైకి పెట్టుకున్నాను, కొంచెం హై నెక్ లాగా. అంటే హెయిర్ మనకి ఆయిల్ ఇలా నెక్ అవ్వకుండా చాలా బాగుంటుంది అనమాట. డీప్ పెట్టుకోవడం వల్ల మనకి అది రెడీమేడ్ టాప్ లాగా అనిపించదు. సో చూసారు కదా, ఇప్పుడు హ్యాండ్స్ కూడా సేమ్ నేను అలాగే ఒరిజినల్ లైనింగ్ రెండు కలిపి జాయిన్ చేసుకుంటున్నానండి. జాయిన్ చేసిన తర్వాత ఏంటంటే వన్ సైడ్ మనం స్ట్రైట్ లైన్ జాయిన్ చేసిన తర్వాత దాన్ని ఇలా తిప్పాలండి, ఉల్టా తిప్పి కుట్టేయాలంటారు. చూసారు కదా, నేను ఉల్టా పెట్టి కుట్టాను. ఇప్పుడు దాన్ని ఇలా తిప్పడం వల్ల ఒరిజినల్ పార్ట్ వస్తుంది. అలా తిప్పుకొని దానిపైన మళ్ళీ సన్న కుట్టేసుకోవడం వల్ల ఏంటంటే మనకి ఇంకా డైరెక్ట్గా కింద మనం హ్యాండ్ కుట్టిన తర్వాత ఇంకా మడవాల్సిన అవసరం లేదు, నీట్గా వస్తుందన్నమాట. చూసారు కదా, ఇలాంటి జీన్స్ టాప్స్ కానీ జగ్గింగ్స్ మీద కానీ సమ్మర్లో వేసుకోవాలంటే మీరు కలంకారీ తీసుకోండి. కలంకారీ కానీ ఇలా ఇక్కత్తు నారాయణపేట ఇవి అంటారు కదా, ఇలాంటివి తీసుకోవడం వల్ల మనకి మంచి ట్రెడిషనల్ లుక్ వస్తుంది, చూడడానికి కూడా చాలా యూనిక్గా మంచిగా అనిపిస్తుంది అనమాట. చాలా పర్ఫెక్ట్గా వస్తుంది కాటన్ అనేది. ఈ సమ్మర్లో బాగా యూజ్ అవుతుంది కదా మనకి ఇలాంటివి అని చెప్పేసి మీకు చాలా సింపుల్గా నేను చూపిస్తున్నాను. సో నెక్ అయిపోయింది చూసారు కదండి పర్ఫెక్ట్గా. బ్యాక్ కూడా నేను రౌండ్ నెక్ అలాగే పేపర్ స్టిఫ్ కట్ చేసుకొని వేసేసుకున్నాను. మీకు అవి ఇంకా డీటెయిల్గా కావాలంటే కామెంట్ చేయండి అండి, నేను ఖచ్చితంగా మీకు నెక్స్ ఇలాంటివి పర్ఫెక్ట్గా తర్వాత చూపిస్తాను. ఆ తర్వాత మనం ఇందాక జాయిన్ చేసుకున్నాం కదా కట్స్ వరకు, అక్కడి నుంచి ఇప్పుడు మనం ఇలా సైడ్ కట్స్ అనేవి ఫోల్డ్ చేసుకోవాలండి. జస్ట్ ఒక 1 ఇంచే చేసుకోవాలి, ఎక్కువ చేస్తే మనకు అది లావ్ అయిపోతుంది, మనం వేసుకున్నప్పుడు ఫోల్డింగ్ అయ్యి సైడ్కి వెళ్ళిపోతుంది అనమాట. సో 1 ఇంచే జాయిన్ చేసేసుకొని చక్కగా లైనింగ్ కూడా దాంట్లోనే కలిపేసి ఒకేసారి జాయిన్ చేసేయాలండి వేసేటప్పుడే సైడ్ స్టిచ్చింగ్. చూసారు కదా, ఆ తర్వాత చక్కగా మనం 2 సైడ్స్ అనేవి స్ట్రైట్గా ఎంతవరకు మనం కట్స్ పెట్టుకున్నామో అంతవరకు వేసుకోవాలి. ఆ తర్వాత కిందండి, కింద చూసారు కదా నేను ఒక 1.5 ఇంచ్ అయితే ఫోల్డ్ చేస్తున్నాను అనమాట. అలా 2 లైన్స్ స్ట్రైట్గా వేసేసుకోవాలి. తర్వాత లైనింగ్కి నాకు కింద అలా లైన్ వచ్చేసింది, సో అందుకని అవసరం లేదని నేను వేయలేదు. ఇన్ కేస్ మీరు కట్ చేసిన క్లాత్ ఉంటే దారాల్లాగా ఇలా పీసులాగా ఉంటుంది, సో అలాంటప్పుడు మీరు లైనింగ్ కూడా ఫోల్డ్ చేసుకోవాలి. ఒక 1 ఇంచ్ 1.5 ఇంచ్ ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది. సో చూసారు కదా ఇలా అనమాట, 2 లైన్స్ వన్ సైడ్ ఇలా చక్కగా నిదానంగా ఎక్కడ ఎక్కువ తక్కువ రాకుండా చక్కగా ఫోల్డ్ చేసుకుంటూ మనం 2 సైడ్స్ అనేది అలా వేసేసుకోవాలన్నమాట. సో చూసారు కదండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది, చాలా సింపుల్గా వేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీగా కటింగ్ అండ్ స్టిచ్చింగ్. వీడియో నచ్చుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.